తరువాయి శాతవాహనులు, వీరిని మలి శాతవాహనులని కూడా అంటారు. దీనిలో మనం ప్రత్యేకంగా గౌతమీపుత్ర శాతకర్ణి, ఇతను క్రీస్తు శకము 78వ సంవత్సరం నుంచి 102వ సంవత్సరం వరకు పరిపాలించాడు అనేటువంటిది తెలుస్తుంది. గౌతమీపుత్ర శాతకర్ణి ప్రత్యేకంగా ఆ రోజుల్లో ఉండేటటువంటి పాలకులలో, అంటే ఉత్తర భారతంలోనూ దక్షిణ భారతంలోనూ అగ్రగణ్యుడు అనేటువంటి విషయం తెలుస్తుంది. ఈయన శివస్వతి మరియు గౌతమి బాలశ్రీల యొక్క కుమారుడు. గౌతమి బాలశ్రీ అతని తల్లి యొక్క శిలాశాసనము ఏం చెప్తుంది అని అంటే, గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క విజయాలను, అతని యొక్క వ్యక్తిత్వం గురించి ప్రకటిస్తూ ఉంది. ఇతను రాజ్యాధికారానికి వచ్చేటప్పటికీ అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు చాలా అననుకూలంగా ఉన్నాయి. కుషాన్లు గంగా మైదాన ప్రాంతం అంతటిని ఆక్యుపై చేసుకుని, గంగా మైదాన ప్రాంతాన్ని అంతటిని తమ స్వాధీనం చేసుకుని దక్షిణ భారతం వైపు చూపు మరలించి దాని మీదకు వచ్చేటకు సిద్ధంగా ఉన్నారు. అదే తరుణంలో పశ్చిమ దక్కన్లో, పశ్చిమ దక్షిణ భాగంలో క్షహతర వంశీయులు ఆ భాగాన్నంతటినీ వారు స్వాధీనం చేసుకుని వారు కూడా శాతవాహన సామ్రాజ్యానికి శత్రువులుగా మారారు. వీరే కాకుండా పాశ్చాత్య దేశస్థులు అయినటువంటి గిరిజన వంశస్థులు, శాకులు, యవనులు మరియు పహ్లవులు వీరందరూ కూడా హిందూ మతాన్ని స్వీకరించి భారతదేశంలో స్థిరపడ్డారు. వీరు కూడా శాతవాహన సామ్రాజ్యం వైపు కొన్నేసి ఇతనికి గౌతమిపుత్ర శాతకర్ణికి బద్ధశత్రువులుగా తయారయ్యారు. ఇతను ఈ అననుకూల పరిస్థితులన్నింటినీ కూడా పూర్తిగా అవగాహన చేసుకుని, అవగాహనతో పాటు తను ఎప్పుడూ కూడా అధైర్యపడకుండా ఉన్నాడు. ఇతడు తగిన సమయంలో అనుకూల పరిస్థితులు సంభవించినప్పుడు ఈ శాకులను, యవనులను, పహ్లవులను తుదముట్టించాడు. అదేవిధంగా తన యొక్క వంశీయులను, తన రాజ్యవంశీయులను తిరిగి ఆయా రాజ్యాల్లో ప్రతిష్ఠించాడు. ఇతను అనూప, అపరాంత, సౌరాష్ట్ర, కుకుర, మరియు అవంతి రాజ్యాలని శాకావంశస్థులైనటువంటి మహాపాలుని జయించి తన రాజ్యంలో కలుపుకున్నాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇవే కాకుండా ఇతను విదర్భ ప్రాంతంలో ఉండేటటువంటి బీరార్ ప్రదేశంలో ఉండేటటువంటి రాజ్యాలు ఇది మహారాష్ట్రలో ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి నిజామాబాద్ జిల్లాలో ఉండేటటువంటి ఆకాశ అనే ప్రాంతంలో ఉండేటటువంటి రాజ్యాల్ని, అలాగే మహారాష్ట్రలో ఉండేటటువంటి ఔరంగాబాద్ జిల్లాలో ఉండేటటువంటి ములుక రీజియన్లో ఉండేటటువంటి ప్రాంతాన్ని కూడా తన రాజ్యంలో కలుపుకున్నాడు. కనుక శాతవాహన సామ్రాజ్యం యొక్క సరిహద్దులు గౌతమీపుత్ర శాతకర్ణి సమయంలో తూర్పు నుంచి రాజస్థాన్ నుంచి దక్షిణంలో ఉండేటటువంటి కద్దలూరు తమిళనాడు వరకు, అదే విధముగా ఒరిస్సాలో ఉండేటువంటి ఋషికుల్య నుండి కర్ణాటకలో ఉండేటటువంటి వైజయంతి వరకు వ్యాపించి ఉన్నాయి. దీని అర్థం ఏమిటి అంటే గౌతమిపుత్ర శాతకర్ణి తన యొక్క సామ్రాజ్యంలో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ను, అలాగే రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడులో కొంత భూభాగాల్లో ఉండేటటువంటి రాజ్యాలని తన సామ్రాజ్యంలో కలుపుకున్నాడు. అతనికి ప్రత్యేకంగా ఒక బిరుదుంది. అది ఏంటి అని అంటే త్రిసముద్ర సోయ పితావాహన అనేటువంటి బిరుదుంది. దీని అర్థం ఏమిటంటే ఇతని గుర్రాలు మూడు మహాసముద్రాల యొక్క నీరు తాగాయి అనేటువంటి దీని అర్థం. ఈ మూడు మహాసముద్రాలు ఏమిటి అని అంటే అరేబియా సముద్రము, బంగాళాఖాతం మరియు హిందూ మహాసముద్రం. అయితే దీన్ని విశ్లేషిస్తే ఏం తెలుస్తుంది అని అంటే ఇతని యొక్క సేనలు ఈ ఆ సముద్ర ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రదేశాలన్నింటి మీద జయించడమే కాదా దండి ఎత్తే అనేటువంటి విషయాన్ని మనకు తెలియచేస్తుంది. ఇతను విజయాలను సాధించడమే కాదు, అన్ని సామ్రాజ్యాన్ని జయించటమే కాదు, ఇతడు చాలా పరిపాలనా దక్షుడు. ఇతని తల్లి గౌతమి బాలశ్రీ, ఇతని భార్య వశిష్ఠి, వీరిద్దరూ కూడా బౌద్ధ మతాన్ని అలాగే బ్రాహ్మణ మతాన్ని వ్యాపింపచేయుటలో వారికి పూర్తిగా సహకరించి వీరు అనేక విరాళాలు ఇచ్చారని ప్రత్యేకంగా ఈ తెలియజేయబడుతుంది. అలాగే గౌతమపుత్ర శాతకర్ణి బ్రాహ్మణుడైనప్పటికీ తను బ్రాహ్మణ మతాన్ని ప్రచురిస్తూ బౌద్ధ మతాన్ని కూడా అతడు పోషించి తర్వాత ప్రోత్సహించాడు. అదేవిధంగా ఇతర మతాల వారికి కూడా విరాళాలిచ్చి వాటిని కూడా ప్రోత్సహించి పోషించాడని తెలియచేయబడుతుంది.